ఇప్పటికే దేవర లాంటి హిట్తోని bollywood షేక్ ఆడించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు వార్ 2 చిత్రంలో కూడా రఫ్ ఆడించడానికి సిద్ధమైపోయాడనే చెప్పాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తొలి సినిమా అని చెప్పవచ్చు. హిందీలో రిలీజ్ అవుతున్నటువంటి తొలి సినిమాగా ఇక్కడ మనం గమనించవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ తెలుగు సినిమాల్లో మాత్రమే నటిస్తూ వచ్చాడు. తొలిసారిగా ఇప్పుడు bollywood లోకి ప్రవేశిస్తున్నాడు. bollywood లో ప్రవేశించడమే హృతిక్ రోషన్ పక్కన ఆయన నటిస్తున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. తన తాత సీనియర్ ఎన్టీఆర్ కూడా హిందీ సినిమాల్లో ఎక్కువగా నటించలేదు. కేవలం ఆయన ఒకే ఒక చిత్రంలో నటించాడు. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం bollywood లో పెద్ద ఎత్తున తెరంగేట్రం చేస్తూ వెళ్తున్నాడు. మరి భవిష్యత్తులో ఇంకెన్ని సినిమాలు నటిస్తాడో మరి మనం ముందు ముందు చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే యశ్రాజ్ ఫిలిమ్స్ వారి వార్ 2 అనేది ఒక వార్ జోనర్ సినిమా, ఒక స్పై యూనివర్స్ సినిమా. ఈ స్పై యూనివర్స్ సినిమాలో వరుసగా సినిమాలు వస్తూ ఉంటాయి. మళ్ళీ అందులో జూనియర్ ఎన్టీఆర్ పాత్ర ఎంతవరకు కంటిన్యూ అవుతుంది అనేది వేచి చూడాల్సిందే. ఇప్పటికే దేవర లాంటి హిట్తోని bollywood షేక్ ఆడించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు వార్ 2 చిత్రంలో కూడా రఫ్ ఆడించడానికి సిద్ధమైపోయాడనే చెప్పాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తొలి సినిమా అని చెప్పవచ్చు. హిందీలో రిలీజ్ అవుతున్నటువంటి తొలి సినిమాగా ఇక్కడ మనం గమనించవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ తెలుగు సినిమాల్లో మాత్రమే నటిస్తూ వచ్చాడు. తొలిసారిగా ఇప్పుడు bollywood లోకి ప్రవేశిస్తున్నాడు. bollywood లో ప్రవేశించడమే హృతిక్ రోషన్ పక్కన ఆయన నటిస్తున్నట్టు మనం ఇక్కడ చూడవచ్చు. తన తాత సీనియర్ ఎన్టీఆర్ కూడా హిందీ సినిమాల్లో ఎక్కువగా నటించలేదు. కేవలం ఆయన ఒకే ఒక చిత్రంలో నటించాడు. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం bollywood లో పెద్ద ఎత్తున తెరంగేట్రం చేస్తూ వెళ్తున్నాడు. మరి భవిష్యత్తులో ఇంకెన్ని సినిమాలు నటిస్తాడో మరి మనం ముందు ముందు చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే యశ్రాజ్ ఫిలిమ్స్ వారి వార్ 2 అనేది ఒక వార్ జోనర్ సినిమా, ఒక స్పై యూనివర్స్ సినిమా. ఈ స్పై యూనివర్స్ సినిమాలో వరుసగా సినిమాలు వస్తూ ఉంటాయి. మళ్ళీ అందులో జూనియర్ ఎన్టీఆర్ పాత్ర ఎంతవరకు కంటిన్యూ అవుతుంది అనేది వేచి చూడాల్సిందే.